ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత ఐదవ అధ్యాయం కర్మయోగం పన్నెండవ శ్లోకం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం ఆయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. కృష్ణ చైతన్యవంతునకు మరియు దేహాత్మ బుద్ధి కలిగిన వ్యక్తికి నడుమ భేదం ఏమిటంటే, మొదటి వ్యక్తి శ్రీకృష్ణుని పట్ల ఆసక్తుడై ఉండగా, రెండవ వ్యక్తి తన కర్మ ఫలములలో ఆసక్తుడై ఉంటాడు. శ్రీకృష్ణుని పట్ల ఆసక్తుడై ఉండి కేవలము అతని కొరకే కర్మలను ఆచరించువాడు నిశ్చయముగా ముక్త పురుషుడు. అటువంటి వాడు తన కర్మ ఫలముల పట్ల ఎట్టి ఆసక్తిని కలిగి ఉండడు. కర్మ ఫలములలో ఆసక్తికి కారణం ద్వంద్వ భావనతో కర్మ నలరించుట, అనగా పరతత్వపు జ్ఞానము లేకుండా స్వతంత్రంగా కర్మ నొనరించుట అని శ్రీమద్ భాగవతంలో వివరించబడినది. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే ఆ పరతత్వము. కృష్ణ చైతన్యములో ద్వంద్వ భావన లేదు. సమస్తము సర్వమంగళాకారుడైన శ్రీకృష్ణుని శక్తి ఫలమే అయినందున కృష్ణ చైతన్య కర్మలన్నీ అలౌకికములు, దివ్యములు మరియు భౌతిక ప్రభావము లేనట్టివి. కనుకనే కృష్ణ చైతన్యంలో మానవుడు పరిపూర్ణ శాంతితో నిండి ఉంటాడు. కానీ ఇంద్రియ భోగము కొరకై లాభమును గణించుటలో చిక్కుకొనిన వ్యక్తి అట్టి శాంతిని ఎన్నటికీ సాధించలేడు. శ్రీకృష్ణునికి అన్యముగా ఇతర స్వతంత్రమైన అస్తిత్వము లేదని గుర్తించుటయే శాంతికి నిర్భయత్వముకు ఆధారమగును. అదే కృష్ణ చైతన్యంలోని రహస్యము. స్థిరమైన భక్తి కలిగిన వ్యక్తి సమస్త కర్మ ఫలములను నాకే సమర్పించుట ద్వారా నిర్మలమైన శాంతిని పొందుతాడు. అట్లు కాక భగవద్భావన లేనట్టి వాడు మరియు తన కర్మ ఫలముల పట్ల ఆసక్తి కలిగిన వాడును అయిన మానవుడు బద్ధుడవుతాడు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. బద్ధజీవుడు నవద్వారములు గల దేహమనే పురములో నివసిస్తూ ఉంటాడు. దేహ కర్మలు దాని ప్రత్యేక గుణ స్వభావము అనుసరించి సహజముగానే నిర్వహించబడును. దేహ పరిస్థితుల ప్రభావమునకు ఆధీనుడై ఉండెడి జీవుడు తాను కోరుకొనినచో వాటి ప్రభావముకు అతీతుడు కావచ్చును. జీవుడు తమ ఉన్నత స్వభావమును విస్మరించుట చేతనే దేహాత్మ బుద్ధి ఏర్పడుతున్నది. అందుకు ప్రతిఫలముగా అది దుఃఖమును పొందును.
కృష్ణ చైతన్యంలో జీవుడు తన నిజస్థితిని పునరుద్ధరించుకొని అట్లా బద్ధ జీవితం నుండి బయటపడును. కనుకనే కృష్ణ చైతన్యవంతుడు వెంటనే దేహ కర్మలకు పూర్తిగా అతీతుడగును. అటువంటి మారిన ప్రవృత్తులు కలిగిన నియమిత జీవితంలో అతడు నవద్వారములు గల పురములో సుఖముగా జీవించును. ఆ నవద్వారములు గల పురము ఈ క్రింది విధంగా వర్ణించబడినది. నవద్వారే పురే దేహి హంసో లీలాయతే బాహిః వశీ సర్వస్య లోకస్య స్థావరస్య చరస్య చ. నవద్వారములు గల పురమున అనగా జీవుని దేహములో నిలిచి ఉండెడి దేవాది దేవుడు విశ్వములోని సమస్త జీవులను నియంత్రించువాడు. ఈ దేహము నవద్వారములను కలిగి ఉండును. రెండు కన్నులు, రెండు నాసికారంధ్రములు, రెండు కర్ణములు, ఒక నోరు, మర్వావయము, గుదస్థానం. బద్ధ స్థితిలో జీవి తన దేహమే తాననే భావించును. కానీ తన హృదయములోని పరమాత్మతతో గుణైక్యమును గుర్తించినప్పుడు అతడు దేహములో ఉన్నప్పటికీ భగవంతునికి వలె స్వతంత్రుడు కాగలడు. కనుకనే కృష్ణ చైతన్యవంతుడు భౌతిక దేహముకు చెందిన బాహ్యాంతర కర్మలన్నింటి నుండి విముక్తుడై ఉంటాడు. దేహధారి అయిన జీవుడు తన స్వభావమును నియంత్రించి సమస్త కర్మలను మానసికంగా త్యజించినప్పుడు నవద్వారములు గల పురమున తాను కర్మను చేయకుండా మరియు కర్మకు కారణం కాకుండా సుఖంగా వసిస్తాడు. నా కర్తృత్వం నా కర్మాణి లోకస్య సృజతి ప్రభుః నా కర్మ ఫలం సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ఏడవ అధ్యాయంలో వివరించబోనట్లుగా జీవాత్మ దేవాది దేవుని శక్తులలో ఒకడై ఉంటాడు. కానీ భగవానుని మరొక శక్తి అయిన భౌతిక ప్రకృతికి అతడు భిన్నుడు. అట్టి ఉన్నత ప్రకృతికి చెందిన జీవుడు అనాదిగా ఏదో ఒక విధముగా భౌతిక ప్రకృతితో సంబంధమును కలిగి ఉంటాడు. అతడు పొందినట్టి తాత్కాలిక దేహము వివిధ రకములైన కర్మలకు మరియు వాటి ఫలాలకు కారణమగును. ఇట్టి బద్ధ వాతావరణములో జీవిస్తూ జీవుడు అజ్ఞానము కొలది దేహాత్మ బుద్ధి భావనతో దేహ కర్మ ఫలముల చేత పీడితుడవుతూ ఉంటాడు. అనాదిగా ప్రాప్తించిన అట్టి అజ్ఞానమే దేహపు దుఃఖముకు చింతకు కారణమవుతూ ఉంటుంది. దేహపర కార్యముల నుండి విడివడినంతనే జీవుడు వాటి ఫలముల నుండి కూడా విడివడును.
దేహము అను పురములో నిలిచి ఉన్నంత కాలము జీవుడు దానికి అధిపతిగా కనిపించినను నిజానికి అతడు దేహమునకు అధిపతి గాని దాని కర్మలకు మరియు కర్మ ఫలములను నియంత్రించు యజమాని గాని కాడు. అతడు కేవలం భౌతిక భవసాగరములో జీవన పోరాటం చేస్తున్నట్టివాడు. సముద్రపు అలలు అతడిని తలక్రిందులుగా పడివేస్తాయి. అతడు వాటిపై ఎట్టి నియంత్రణాధికారమును కలిగి ఉండడు. కనుక దివ్యమైన కృష్ణ చైతన్యము ద్వారా ఆ భావజలముల నుండి బయటపడుటయే అతనికి గల ఉత్తమ పరిష్కార మార్గము. అది మాత్రమే అతడిని సమస్త క్లేశముల నుండి రక్షింపగలదు. తన దేహమనే పురముకు అధిపతి అయిన జీవాత్మ కర్మలను సృష్టింపడు, జనులను కర్మలు చేయమని ప్రేరింప ప్రేరేపింపడు, కర్మ ఫలములను సృష్టింపడు. ఇదంతయు ప్రకృతి యొక్క త్రిగుణముల చేతనే చేయబడుతూ ఉన్నది. నాదత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. సంస్కృతంలో విభు అన అను సంస్కృత పదముకు అర్థం ఏమిటంటే అపరిమితమైన జ్ఞానము, సంపద, బలము, యశస్సు, సౌందర్యము, వైరాగ్యము అనే షడ్గుణములను సంపూర్ణముగా కలిగినట్టి భగవానుడు. పాపపుణ్య కారములచే పాపపుణ్య కార్యములచే కలత చెందక అతడు ఎల్లప్పుడూ తనలో తానే సంతృప్తుడై ఉంటాడు. ఏ జీవుని స్థితికి కూడా అతడు ఎన్నడూను కారణుడు కాడు. కానీ అజ్ఞానముచే మోహితుడైన జీవుడే వివిధ రకములైన భౌతిక జీవన స్థితులలో ఆసక్తుడగుట చేత తన కర్మ ఫలములోనే సంకెళ్లలో చిక్కుకొనును. నిజానికి ఉన్నత ప్రకృతికి చెందిన జీవుడు జ్ఞాన సంపూర్ణుడై ఉంటాడు. అయినను తనకు గల పరిమిత శక్తి చేత అతడు అజ్ఞానముచే ప్రభావితుడవుతూ ఉంటాడు. భగవంతుడు సర్వశక్తిమంతుడు, కానీ జీవుడు అట్లా కాదు. భగవానుడు విభువు లేక సర్వజ్ఞుడు, కానీ జీవుడు అణుమాత్రుడు. కానీ అతడు జీవాత్మ అయినందున తన ఇచ్ఛానుసారము దేనినైనను వాంఛించు శక్తిని కలిగి ఉంటాడు. అతని అట్టి కోరిక సర్వశక్తిమంతుడైన భగవానుని ద్వారా పూరింపబడుతున్నది. కనుకనే జీవుడు తన కోరికల విషయములో కలత చెందినప్పుడు భగవంతుడు వాటిని నెరవేర్చుటకు అతనికి అవకాశం ఇస్తూ ఉంటాడు.
కానీ జీవుడు వాంఛించినట్టి ప్రత్యేక పరిస్థితులలోని కర్మలకు గాని ఫలములకు గాని భగవానుడు ఎన్నడూనూ బాధ్యుడు కాడు. కనుకనే మోహపూరిత పరిస్థితులలో ఉండుటచే జీవుడు భౌతిక దేహమే తానని భావించి జీవితపు తాత్కాలిక సుఖ దుఃఖములకు లోనవుతూ ఉంటాడు. భగవానుడు ఎల్లప్పుడూ పరమాత్మగా జీవునకు నిత్య సహచరుడై ఉంటూ ఉంటాడు. అందుకే మనం ఏదైనాను పుష్పముకు దగ్గరగా వెళ్ళినప్పుడు దాని సువాసనను ఆగ్రానించగలుగునట్లుగా అతడు జీవాత్మ కోరికలన్నింటినీ గ్రహించగలుగును. నిజానికి కోరిక అనేది జీవునకు సూక్ష్మ రూప బంధమైనను జీవుల అర్హతలను అనుసరించి భగవానుడు వారి కోరికలను తీర్చుతూ ఉంటాడు. ఈ విధముగా మానవుడు కోరుట, భగవానుడు దానిని నెరవేర్చుట జరుగుతూ ఉంటుంది. అనగా మానవుడు తన కోరికలను నెరవేర్చుకొనుటలో సర్వశక్తిమంతుడు కాడు. అయినను భగవానుడు తన కోరికలన్నింటినీ నెరవేర్చుకోగలుగును. అతడు ప్రతి ఒక్కరి పట్ల తటస్థుడై ఉండుట చేత స్వల్ప స్వతంత్రమును కలిగినట్టి జీవుల కోరికలలో అతడు ఎట్టి జోక్యము చేసుకోడు. ఏమైనను శ్రీకృష్ణుని పొందవలెనని ఎవరైనను వాంఛించినచో ఆ దేవాది దేవుడు వారి పట్ల ప్రత్యేక శ్రద్ధను కనపరచి వారు తనను పొంది శాశ్వతానందమును అనుభవించినట్లుగా వారి కోరికను వృద్ధి చేస్తూ ప్రోత్సహించును. కనుకనే వేదమంత్రములు ఈ విధంగా చెప్తున్నాయి. ఏష ఊహేవ సాధు కర్మ కారయతి తం యమేభ్యో లోకేభ్య ఉన్నీనీశతే ఏష ఊ ఏవ సాధు కర్మ కారయతి తం యమదో నినీశతే. జీవుడు ఉద్ధరించబడునట్లు భగవంతుడు అతడిని పుణ్యకార్యములలో నెలకొల్పును. అట్లే అతడు నరకమునకు పోవునట్లుగా భగవంతుడు అతడిని పాపకార్యములలో నెలకొల్పును. అజ్ఞో జంతురనిశోయమాత్మనః సుఖదుఃఖయోః ఈశ్వర ప్రేరితో గచ్చేత్ స్వర్గం వాశ్వభ్రమేవ చ. జీవుడు తన సుఖ దుఃఖములలో పూర్తిగా పరతంత్రుడై ఉంటాడు. వాయువుచే మేఘము కదులునట్లుగా అతడు భగవంతుని సంకల్పంచే స్వర్గమునకు గాని నరకమునకు గాని ప్రయాణించును. కృష్ణ చైతన్యముకు దూరముగా ఉండవలెనను చిరకాల వాంఛ చేత జీవుడు స్వయముగా మోహముకు గురవుతూ ఉంటాడు. అందుకు ఫలితముగా జీవుడు సహజముగానే నిత్యుడు, ఆనంద స్వరూపుడు, జ్ఞాన సంపూర్ణుడు అయినప్పటికీ తన అల్ప స్థితితో భగవంతుని సేవించుట అను తన సహజ నిజస్థితిని విస్మరించి అజ్ఞానముచే జీవుడు బద్ధుడవుతున్నాడు. అట్టి అజ్ఞానము చేత జీవి తన బద్ధ స్థితికి భగవంతుడే కారణమని భావిస్తాడు. వైషమ్య నైర్ఘృణ్యేన సాపేక్షత్వాత్ తదా హి దర్శయతి. భగవానుడు పైకి ద్వేషిస్తున్నట్లుగా లేదా ప్రేమిస్తున్నట్లుగా కనిపించినను నిజానికి అతడు ఎవరిని ద్వేషించుటను గాని ప్రేమించుటను గాని చేయడు అని వేదాంత సూత్రము కూడా ఈ విషయాన్ని నిర్ధారించి చెప్తూ ఉన్నది. భగవానుడు ఎవరి పాపమును గాని పుణ్యమును గాని గ్రహింపడు. ఏమైనను జీవులు వారి వాస్తవ జ్ఞానమును ఆవరించినట్టి అజ్ఞానముచే మోహానికి గురవుతూ ఉంటారు.